అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఇంత సౌఖ్యమని నే చెప్పజాలా మనసా. రచించిన వారు రవి మంత్రిప్రగడ గారు. ప్రయాణికులకు విజ్ఞప్తి. రైలు నెంబర్ 12728 హైదరాబాద్ నుండి ఖాజీపేట్ విజయవాడ మీదుగా విశాఖపట్నం వెళ్ళవలసిన గోదావరి సూపర్ఫాస్ట్ ఎక్స్ప్రెస్ 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధంగా ఉన్నది. మీరు విన్నా వినకపోయినా చెప్పటం నా బాధ్యత అన్నట్టు వరుసగా 3 భాషల్లోనూ చెప్పింది ఆటోమేటెడ్ రైల్వే అనౌన్సర్. త్వరగా నడు మొద్దు, రైలు కదిలిపోతుంది. ఆమెని లాక్కుపోతున్నట్టు పెద్ద పెద్ద అంగలతో వేగంగా నడుస్తున్నాడు భర్త. కొంచెం మెల్లగా నడవండి. కాళ్ళకడ్డుపడుతున్న చీరని పైకి లాక్కుంటూ అతని వెనక పరిగెడుతున్నట్టు నడుస్తుందామె. ప్రయాణాల్లో కూడా ఈ వెధవ చీరలెందుకు? ఏ పంజాబీ డ్రెస్సో వేసుకుని చావక విసుక్కున్నాడు. అత్తయ్య గారికి నచ్చదు కదండి అంది పుస్తకాల కొట్టువైపు చూస్తూ. కొనమంటే మళ్ళీ ఎక్కడ తిడతాడో అనుకుని. ఆ అబ్బో, మేమంటే ఏదో పెద్ద భయమున్నట్టు. బస్సులో వెళ్ళి ఏడవమంటే వాంతులు అది ఇది అని వంకలు. వచ్చిపోయే జనాల్ని తప్పించుకుంటూ కాస్త ఖాళీగా ఉన్న భోగి కోసం వెతుకుతున్నాడు. జనరల్ ఇటుపక్క అనుకుంటండి వెనక్కి చూపించింది జారిపోతున్న బ్యాగ్ని భుజం మీదకి లాక్కుంటూ. నాకు తెలీదా? చూసావా ఎంత జనమో? నువ్వెళ్ళి జనరల్లో కూర్చుంటే ఏ దొంగ వెధవో అర్ధరాత్రి వేళ ఆ మెల్లో ఉన్న సూత్రాల తాడు కాస్త లాక్కెళ్ళిపోతాడు. నీకసలే పడుకుంటే ఒళ్ళు తెలీదు. ఈ భోగి కొంచెం ఖాళీగా ఉన్నట్టుందండి. అందులో బొత్తిగా ఆడవాళ్ళు లేరు. ఇదిగో ఇందులో ఎక్కు త్వరగా. ట్రైను తలుపు దగ్గర కంబీని పట్టుకొని రిజర్వేషన్ బోగీలో ఆమెను ఎక్కించేశాడు. రైలు మెల్లగా కదిలింది. ఏమండి, పిల్లలు జాగ్రత్త, చిన్నది నిద్రలో పక్క తడిపితే విసుక్కోకండే చేతిని పట్టుకుంది. ఎన్నిసార్లు చెప్తావు వెధవనాస. టీసీ వస్తే అత్యవసరం ఉండి బయలుదేరాను, సీటు దొరకలేదని చెప్పు. ఫైన్ కట్టమంటే వచ్చే స్టేషన్లో దిగిపోతా అని చెప్పు. సీటు దొరికితే నిద్రపోకు, బండి ఎక్కడా ఎక్కువసేపు ఆగదు. కంబీని వదిలేస్తూ ఆమె చేతిని కూడా విడిపించుకున్నాడు. అయ్యయ్యో ఏమండి, టికెట్ మీ జేబులో ఉండిపోయింది గట్టిగా అరిచింది. అప్పటికే రైలు ప్లాట్ఫామ్ దాటేసింది. నాంపల్లిలో ఓ మాదిరి జనాలతో బయలుదేరిన రైలు సికింద్రాబాద్ వచ్చేసరికి ప్రయాణికుల యాత్రా బస్సులా నిండిపోయింది. ఈ సీట్లో ఎవరైనా ఉన్నారా అండి? ఖాళీ సీటు కోసం వెతుక్కుంటూ వచ్చి అడిగిందామె. బర్తుపైకి వేలు చూపించాడతను. మొహం మీద తడితువ్వాలు కప్పుకొని గురకపెట్టి పడుకున్నాడో మనిషి. నిరుత్సాహంగా కిక్కిరిసిన కంపార్ట్మెంట్ అంతా వెతికింది చోటు కోసం.
ఆయన ఇప్పట్లో లేచేలా లేడు, మీరు కూర్చోండి మరోసారి పైకి చూసి నిర్ధారించుకున్నట్టు చెప్పాడు. Thanks. బ్యాగ్ని సీటు కింద పెట్టి కూర్చుంది. గ్రీష్మతాపం ఇంకా చల్లారలేదు. కిటికీలోంచి బయటికి చూస్తోంది. అలసట వల్లో ఆలోచనల బరువు వల్లో కానీ ముఖం వాడినట్టు తెలుస్తుంది. సంధ్యాసూర్యుడు వెళ్ళడానికి మొరాయిస్తూ ఆమె ముఖంపై చురుక్కుమని చల్లని నిప్పులు కురిపిస్తున్నాడు. ఆమె కళ్ళల్లో సన్నని కన్నీటి పొర. చాలాసేపటి నుంచి గమనిస్తున్న అతను తను చదువుతున్న పుస్తకాన్ని మూసి యథాలాపంగా ఎండకడ్డు పెట్టాడు. ఆమె గమనించే స్థితిలో లేదు. వాటర్ బాటిల్ అక్క, వాటర్ బాటిల్ కావాలా? మొహం మీద బాటిల్ పెట్టి అడిగాడు కుర్రాడు. ఈ లోకంలోకొచ్చిన ఆమె వద్దని చేత్తో సైగ చేసింది. ఏదో గుర్తొచ్చినట్టు ఫోన్ తీసి చూసుకుంది. 7 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. కంగారుగా కాల్ చేసింది. హలో, ఫోన్ సైలెంట్లో ఉంది, చూసుకోలేదండి. అవతల మనిషి అరుస్తున్నాడో తిడుతున్నాడో కానీ గొంతు గట్టిగానే వినిపిస్తుంది. మీరే కదండి టికెట్ నా దగ్గరుంటే పడేస్తానని రైలెక్కే ముందు గుర్తు చేయమన్నారు అని నెమ్మదిగా అంది. ఫోన్ వాల్యూమ్ తక్కువగానే ఉందో లేదో అని మరోసారి చూసుకుంటూ ఏదో అరిచి ఫోన్ పెట్టేసింది అవతలి గొంతు. నిట్టూర్చి ఫోన్ని బ్యాగ్లో పడేసింది స్విచ్ ఆఫ్ చేస్తూ. ఒంటరి ప్రయాణాలు కొన్నిసార్లు భారంగా ఉంటాయి. ఈసారి ఆ భారానికి భయం తోడైంది. భోగి అంతా గోలగా ఉంది. ఈ పుస్తకం మీరు చదివేస్తే ఇస్తారా? అడిగింది అతని చేతిలోని మ్యాగజైన్ని చూస్తూ. అతను ఇచ్చాడు. Thank you. గబగబా పేజీలు తిప్పి ఆఖరి పేజీ దగ్గర ఆగింది. పెన్నిస్తారా? సైగ చేసింది అతని జేబుని చూపిస్తూ. ఇచ్చాడు ఫోన్లో పాటలు వింటున్న అతను. టీసీ వచ్చి టికెట్ చూపించమంటే ఏం చెప్తారు? కిటికీలోంచి బయటికి చూస్తూ అడిగాడు. మీకెలా తెలుసు అన్నట్టు చురుక్కుమని చూసింది. సారీ, మీ ట్రైన్ ఎక్కగానే ఎవరిని అడుగుతున్నారు కదా, నేను ఇటువైపు తలుపు దగ్గరున్నాను. మా ఆయన టికెట్ ఇవ్వడం మర్చిపోయాడు. మరిప్పుడెలా, ఫైన్ కట్టేస్తారా? సీట్ ఇస్తా అంటే ఆలోచిస్తాను. అయినా ఏమైతే అది అవుతుంది, చూద్దాం. పజిల్ సగం సగం గడులు నింపేసి పెన్నుని అతనికి ఇచ్చేసింది. మీకు ధైర్యం ఎక్కువే అన్నాడు పెన్ను జేబులో పెట్టుకుంటూ. ధైర్యానికి డబ్బులు అక్కర్లేదు కదండి, మొదటిసారి నవ్వింది. కుదరదయ్యా, వచ్చే స్టేషన్లో దిగి జనరల్లోకి వెళ్ళిపో, మళ్ళీ నిన్ను ఇక్కడ చూస్తే ఫైన్ రాసేస్తాను రుసరుసలాడిపోతున్నాడు టీసీ. అతని వెనక నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు సీటు కోసం వెంటపడుతుంటే విసుక్కుంటూ టికెట్లు చెక్ చేస్తున్నాడు. సైడ్ లోయరండి, టికెట్ చూపించాడతను. అమ్మా మీది అంటూ ఆమెను టికెట్ అడిగి, బాబు లేవండి, టికెట్ చూపించండి అంటూ పైన పడుకున్న మనిషిని తట్టి లేపాడు.
తన్ని కాదన్నట్టు బయటికి చూస్తున్న ఆమె ఏం చేస్తుందా అని ఆత్రంగా చూస్తున్నాడతను. అమ్మా గట్టిగా పిలిచాడు టీసీ. ఆమెలో చలనం లేదు. ఆవిడా ఏదో చెప్పబోయాడతను. సార్, మీ వైఫా? కళ్ళు తెరిచి నిద్రపోతున్నట్టున్నారు. ఆర్సీయా? సీట్లు లేవు. మీరిద్దరూ సర్దుకుంటానంటే నాకేం అభ్యంతరం లేదు చెప్పేసి వెళ్ళిపోయాడు టీసీ. కాసేపు నిశ్శబ్దం. కొంగు నోటికి అడ్డు పెట్టుకొని వస్తున్న నవ్వుని ఆపుకుంటుందామె. అలా ఎలా కూర్చున్నారు? మీకు భయం వేయలేదా? టీసీ వెళ్ళాడో లేదో అని చూసుకుంటూ అడిగాడు. అమ్మో, వెయ్యలేదా? రైలు చప్పుడు కన్నా గట్టిగా కొట్టుకుంది నా గుండె. మరి ఇందాక ధైర్యం డబ్బులు అని ఏదో అన్నారు. వాటన్నిటికన్నా చెడ్డదొకటుంది, పరువు అని. ఆ బరువునెందుకు మోస్తామో తెలీదు. పోన్లేండి, గండం గట్టెక్కింది. సారీ, మరో దారి లేక. పర్వాలేదు. మీ భోజనం? అడిగింది తను తెచ్చిన చపాతీల పొట్లం తెరుస్తూ. విజయవాడలో చూస్తాను, నేను ఎక్కువ తెచ్చాను అంటూ అతనిచ్చిన పుస్తకం మధ్య పేజీ చించి 2 చపాతీలు వేసింది. కొద్దిగా మాడి అట్టల్లా ఉన్నాయవి. కూర డబ్బా తెరవగానే గుప్పుమంది వాసన. Thank you అందుకోబోయాడు. అయ్యో, వేడిగా ఉన్నప్పుడే మూత పెట్టేశాను, కూర పాడైపోయింది. ఈ పూట నాకు కూడా పస్తే. జాలిగా అతని వంక చూసింది. కళ్ళు పెద్దవి చేస్తూ భుజాలెగిరేశాడు. తెచ్చిన భోజనం చెత్త కుప్పలో పడేసింది. ఫోన్ స్విచ్ ఆన్ చేసి 2 నిమిషాలు ఆలోచించి డైల్ చేసింది. ఏమండి, పిల్లలేం చేస్తున్నారు? తిన్నారా అని అడిగింది. ఏదో వెటకారంగా మాట్లాడుతున్నట్టు కొద్దిగా వినిపిస్తోంది అవతల గొంతు. అత్తయ్య ఏమైనా ఫోన్ చేశారా? కాలు ఎలా ఉందట? నేను చేస్తే తీయలేదు ఫోన్. పొడిపొడిగా వినిపిస్తున్నాయి అవతల నుండి మాటలు. అర్ధరాత్రి దాటింది. హ్యాండ్ బ్యాగ్ మీద తల వాల్చుకుని భుజాల మీదుగా పవిట కప్పుకొని పడుకోవడానికి ప్రయత్నిస్తోందామె. అటూ ఇటూ కదిలినప్పుడు చప్పుడు చేస్తున్న పట్టీలు కిటికీలోంచి వస్తున్న వెలుగుకి మెరుస్తున్నాయి. మసక మసకగా ఉన్న వెన్నెల వెలుతురులో ఆమెని గమనించాడతను. పొందిగ్గా కట్టుకున్న సాదా నేత చీర, ముఖం మీద పడుతున్న జుత్తు, మూసినా కూడా పూర్తిగా రెప్ప సరిపోనంత పెద్ద కళ్ళు. తన్ని చూస్తుందేమోనని భయపడ్డాడు. పక్క నుంచి వేగంగా వెళ్ళిన రైలు చప్పుడికి ఉలిక్కిపడి లేచిందామె. ఎదురుగా అతను కనిపించలేదు. మళ్ళీ నిద్రపోవడానికి ప్రయత్నించింది. పక్క బర్తులో పిల్లాడు గొక్కపట్టి ఏడుస్తున్నాడు. సాయంత్రం నుంచి పడుకునే ఉన్న మనిషి ఆపకుండా గురక పెడుతున్నాడు. ఎదురుగా పైన ఎవరో కుర్రజంట ఊసులు చెప్పుకుంటూ గుసగుసలాడుకుంటున్నారు. లేచి అతని కోసం వెతికింది. తలుపు దగ్గర కూర్చుని ఏదో రాయటానికి ప్రయత్నిస్తున్నాడు. వెళ్ళే రైల్లో రాయటమంటే ఇసుకలో పిచ్చిగీతలు గీసినట్టే. నా రాతలా వంకర టింకరగా ఉంటాయి. ఎదురుగా కూర్చోబోయింది కొంచెం దూరంగా. అయ్యో, ఇక్కడ కూర్చున్నారేంటి? ఖాళీ జామపళ్ళ బుట్టలో ఉన్న పాత దినపత్రికను అడిగి తీసుకుని ఆమెకిచ్చాడు.
నాకు తలుపు దగ్గర కూర్చోవటం ఇష్టమండి, కానీ మా ఆయనకి ఇష్టం ఉండదు. మీకు పెళ్ళైందా? దినపత్రికని పరిచి దానిపై కూర్చుంటూ అడిగింది. హా, చేశారు. అర్థం కానట్టు చూసింది. నా మరదలే, బయటికి చూస్తూ అన్నాడు. అదృష్టవంతులు, పెద్దవాళ్ళు చేసిన పెళ్ళిళ్ళే ఉత్తమం. అందున వరుసైన వాళ్ళైతే గొడవే లేదు. ఆ గొడవలే ఇక చాలని తెంచేసుకుని తిరిగి వెళ్తున్నాను. పుస్తకం మూశాడు. అప్పటి వరకు తను రాసుకుంటున్న పేజీ చివర్న మడత పెడుతూ. అవునా? చిన్న చిన్న గొడవలేలేండి. మేనల్లుడినని మా అత్తమామలకి లోకువ, తనకేమో వాళ్ళ గారాభం. చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం. ప్రత్యేకంగా ప్రేమ ఎలా చూపిస్తాను? రోజూ నరకం. ఒకళ్ళకొకళ్ళం ఇష్టం లేని బంధం ఉన్నట్టుంది. మరి మీ తప్పేం లేదా? ఆమె ప్రశ్నకి అతను సమాధానం చెప్పలేదు. పూలని చెట్లని పలకరిస్తూ దాటుకుంటూ పోతోంది రైలు. తలుపు దగ్గర నుంచి ప్రపంచాన్ని చూస్తుంటే జీవితంలా అనిపిస్తుంది. చందమామని చూసి పక్కున నవ్వింది. ఉదయం రాబోయే సూర్యుడు గుర్తొచ్చి. ఏంటి అన్నట్టు కళ్ళెగిరేశాడు. ఏమీ లేదన్నట్టు నవ్వింది. మీ వారు గుర్తొచ్చారా? అడిగాడు. అలాంటిదే. జుట్టుని చెవుల వెనక్కి తోసింది. మీది ప్రేమ వివాహమా? అడిగాడతను. ఏమీ మాట్లాడలేదామె. అనవసరంగా అడిగా అనుకున్నాడతను. 17 ఏళ్లకి ప్రేమే అనిపించింది. ఇంట్లోంచి పారిపోయే ధైర్యం ఇస్తే గొప్పదనిపించింది. మరిప్పుడు? నలుగురు మనుషులుండే 3 గదుల ఇంట్లో వారం 10 రోజులకు ఒకసారి ఏ అర్ధరాత్రి పూటో హఠాత్తుగా ప్రేమ గుర్తొస్తుంది మా ఆయనకి. తొలికోడి కూసేలోపు నశించిపోతుంది. సారీ, మనం దీని గురించి మాట్లాడుకోకుండా ఉండాల్సింది. అన్నీ బాగున్నప్పుడు సరే, కానీ లేనప్పుడే ఎటు తిరిగి ఎటొచ్చినా గతంలో చేసిన తప్పు దగ్గరికే వెళ్ళి నిల్చుంటాం. గతంలోని మనం వర్తమానంలోని జీవితానికి ఎప్పటికీ సమాధానం లేని ప్రశ్నలమే. ప్రేమ వివాహం అంటే ముందు నుంచి అన్నీ తెలిసే చేసుకుంటారు కదా. ఏదైనా సమస్య ఉంటే మీరు మీ వారు కూర్చొని మాట్లాడుకుంటే. మీ కాపురం గురించి ఏమైనా సలహాలు ఇచ్చానా? ఒక్కసారి మీ అత్తమామలతో కాకుండా ఆమె మనసులో ఏముందో కనుక్కోమని చెప్పానా? ఏదో సందర్భం వచ్చింది అని ఆపుకోలేక బయటికి చెప్పేశానంతే. ప్రతివాడికి తనకన్నా పక్కవాడి బతికే బాగుందనిపిస్తుంది. రైలు సాఫీగా నడవాలంటే పట్టాలకు ఆసరాగా ఉన్న రాళ్ళెంత ముఖ్యమో సంసారానికి చిన్న చిన్న సమస్యలు కూడా అంతే ముఖ్యం. ఆ రాళ్ల విలువ రైలు ప్రయాణం చేయాలనుకునే వాడికి తెలుస్తుంది. తెంచుకుని వచ్చేసిన మీకేం తెలుస్తుంది? చురుక్కున చూశాడు ఆమె వంక. చాలాసేపటి వరకు ఆ సీటు ఖాళీగా ఉండేసరికి ఎవరో ఆడమనిషి తన పిల్లని పెట్టుకుని పడుకుంది. లేపాలనిపించలేదు ఆమెకి. తన పిల్లలు గుర్తొచ్చారు. ఫోన్ తీసి టైం చూసుకుంది. ఇంకా 3 గంటల ప్రయాణం. మళ్ళీ తలుపు దగ్గరికి వచ్చింది. అతను అలా శూన్యంలోకి చూస్తూనే ఉన్నాడు. వచ్చి కూర్చుంది. కాళ్ళని మడిచిపెట్టుకుని మెట్టలని వేలు చుట్టూ తిప్పుతూ కిందకి చూస్తుంది.
ఆ అలికిడికి ఆమె వైపు తిరిగాడు. సారీ ఒకేసారి చెప్పుకున్నారిద్దరూ, నవ్వుకున్నారు. మరోలా అనుకోవద్దు, మీరు నవ్వితే పడే సొట్టలు బావున్నాయి. మగవారికి అరుదుగా ఉంటాయి. సొట్టలు పడితే అదృష్టం అంటారు. చిన్నగా నవ్వాడతను. ఇంతకీ మీరేం ఉద్యోగం చేస్తారు? చిన్న వ్యాపారం. అప్పుడప్పుడు పత్రికలకి కథలు రాస్తుంటాను. మీరేం చేస్తుంటారు? ఇద్దరు పిల్లల తల్లిని, దిగువ మధ్యతరగతి భార్యని. బహుశా నా ఉనికిని వెతుక్కుంటున్నాననుకుంటా. ఉద్యోగం చేయడం మా వారికి ఇష్టం లేదు. నా మరదలికి ఉద్యోగం చేయాలని ఆశ. నాకన్నా కూడా చాలా తెలివైంది తను. కానీ ఇప్పుడు ఆశలు పడటమే మనిషి చేయగలిగేది. మీ గొంతు మీ మాటలు బాగున్నాయి. నేను కాదు, మీరు రాయాలి కథలు. కొద్దిగా సంగీత జ్ఞానం ఉందిలేండి. ప్రేమించుకునే రోజుల్లో నాతో సినిమాల్లో పాటలు పాడిస్తా అనేవాడు మా ఆయన. ఎప్పుడు జోల పాడినా విసుక్కుంటున్నాడు అంది చీర కొంగుని దగ్గరగా చుట్టుకుంటూ. ఈ విసుక్కి ప్రేమకి చాలా దగ్గర సంబంధం ఉందండోయ్. మెత్తగా ఉంటే చులకనైపోతా అని విసుగు నటిస్తా నేను అన్నాడతను. ఛీ, విసుగు మొహం చూస్తేనే దగ్గరికి వెళ్ళాలనిపించదు నాకు. అందుకే కాస్త విసుక్కోగానే ఏడుపు వచ్చేస్తుంది. అసలు నాకు తెలియకడుగుతాను, ఏం చెప్పినా నీకోసం మనకోసమని ఎందుకు ఆలోచించరు? ప్రేమగా చెప్తే ఎందుకు వినను? బుజ్జగించాల్సిన అవసరం లేదు, కానీ నా అభిప్రాయాలకు విలువిస్తున్నారని నాకు నమ్మకం కలగాలిగా. అందరిలా ప్రేమని పైకి చూపించలేను. అర్థం చేసుకునే మనసుంటే నా ప్రతి చేష్టలో నీకు ప్రేమ కనిపిస్తుంది. అయినా అన్నాళ్ళు కాపురం చేశాక కూడా నేను ఇలాంటి వాడిని అని తెలుసుకోలేకపోతే ఇంక మన బంధానికి అర్థమేముంది? పెళ్ళికి ముందు నువ్వు, పెళ్ళయ్యాక మీరుగా మారిపోయావు. ఇద్దరు పిల్లలతో ఇంట్లో కూర్చోపెట్టావు. మన మధ్యనున్న దగ్గరతనం బయట వాళ్ళ ముందు చూపించాల్సిన అవసరం ఏముంది? బయట పని చేయడం అంటే ఎన్నో ఒత్తిళ్లను తట్టుకోవాలి. ఆ కష్టం నీకెందుకని? అయినా నాకన్నా నువ్వు తెలివైన దానివని సిగ్గు లేకుండా ఎన్నోసార్లు ఒప్పుకున్నాను. సరే, ఇక నుంచి నువ్వు ఆ విసుగనే ముసుగు వేసుకోకుండా ఉండైతే నా కోసం. నువ్వన్నింటికీ ఆ ఏడుపు ముసుగు వేసుకోకైతే, ఇది నా కోసం. ఈసారి ఆమె చూపులు అతని చూపుల్ని కలిశాయి. సార్, ఇక్కడ కూర్చోకూడదు, వెళ్ళి లోపల కూర్చోండి, పదండమ్మా. వెనక నుంచి రైల్వే పోలీసు లాఠీతో తలుపు మీద తట్టి వెళ్తూ చెప్పాడు. అందమైన కలల కొలనులో రాయిపడి చెదిరినట్టనిపించింది. కాసేపు ఏమీ మాట్లాడుకోలేదిద్దరు. రైలు బ్రిడ్జి మీద నుంచి వెళ్తుంది. గోదావరా? అప్పటిదాకా ఎదురుగా కుదురుగా ఉన్న ఆమె వచ్చి పక్కన కూర్చుంది. అతను ఊహించలేదు. గాలి వారిద్దరి మధ్య నుంచి కొంచెం కష్టపడి తప్పించుకు వెళ్తుంది. జాగ్రత్త, పడతారు. తన చేతిని ఆమె కాళ్ళకు అడ్డు పెడుతూ కంబీని పట్టుకున్నాడు.
చిల్లరుంటే ఇస్తారా? నా బ్యాగ్ అక్కడ వదిలేశాను. తల ఊపాడతను. గోదారమ్మని చూస్తే భయం ఎందుకండి, నా తల్లి. దన్నం పెట్టుకుని చిల్లర వేసింది. చల్లని గాలి మనసుని ఆలోచనలను కూడా శుద్ధి చేసినట్లుంది. ఇదిగో, టీసీ అడిగితే ఈ టికెట్ చూపించండి. విజయవాడలో దిగినప్పుడు తీసుకున్నాను. మీరు మంచి నిద్రలో ఉన్నారు, ఇద్దామంటే. మొద్దు నిద్ర నాది. Thank you. మీకు నేను 136 రూపాయలు బాకీ ఉన్నాను, ఇందాకిచ్చిన చిల్లరతో కలిపి. టికెట్ తీసుకుంటూ గమనించింది. అతని చేతి మీద హృదయాకారంలో చిన్న పచ్చబొట్టు. అతని భార్య పేరు కావచ్చు. రాజమండ్రి దాటింది. మాటల్లో మునిగిపోయారు. చలం సాహిత్యం నుంచి రఫీ పాటల మీదుగా కోటిలో చవకగా దొరికే చిన్నా చితకా వస్తువుల్ని దాటుకుని హుస్సేన్ సాగర్లో బుద్ధుడిని పలకరించి భీమిలి బీచ్లో రాళ్లతో ఆడుకుంటూ సంభాషణ చాలాసేపు సాగింది. అలాగే కూర్చున్నారిద్దరు. అప్పుడప్పుడు ఆమె జుత్తు అతని ముఖం మీద పడుతుంది. ఇద్దరికీ మనసు చాలా తేలిగ్గా ఉంది. ఆ రోజు వరకు ఉన్న చిన్న చిన్న చింతలన్నీ తీరిపోయినంత ఆనందం. రేపటికి ఏదో భరోసా దొరికిన భావన. మన తప్పొప్పుల్ని వివరించి చెప్పే ఒక ఆత్మీయ నేస్తం తారసపడినట్లుంది ఇద్దరికీ. ముఖం కడుక్కుంటూ అద్దంలో తన్ని తాను చూసుకున్నాడు. ఏదో కొత్తగా మళ్ళీ పుట్టినట్టనిపిస్తోంది. అద్దంలో దూరంగా అతని వెనక ఆమె. వెళ్లాల్సిన చోటు దగ్గరవటంతో బ్యాగ్ సర్దుకుంటుంది. ఉన్నట్టుండి గుర్తొచ్చింది. ఆమె పేరైనా అడగలేదు. బండి ఆగింది. దిగి నడుస్తోంది. వెనక్కి తిరిగి చూడలేదామె. వర్షపు నీటి గుంటలో ఆమె ప్రతిరూపం చూసుకుంది. ఇంత సౌఖ్యమని నే చెప్పజాలా? ఎంతో ఏమో ఎవరికి తెలుసునో. అన్నవరం స్టేషన్లో టీ కొట్లోంచి త్యాగరాజ కీర్తన వినిపిస్తోంది. వింటున్నామెలో తృప్తితో కూడిన చిన్న చిరునవ్వు. అతను తన మరదలికి ఫోన్ చేశాడు. లేచినట్టు లేదింకా. పుస్తకం తెరిచాడు. 2 100 నోట్లు. బాకీ తీర్చేసింది కాబోలు. ఆమె సగం పూర్తి చేసిన పజిల్ పూర్తి చేయటం ప్రారంభించాడతను. రైలు కదిలేసరికి ఆఖరి గడి పూర్తయింది. సీత అన్న అక్షరాలతో. బహుశా అతని తర్వాత కథ కావచ్చు. మెల్లగా ఆమె కనుమరుగైంది. కథా సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.